స్వాముల వారికి నమస్కారం.
కళ్యాణమస్తు కళ్యాణమస్తు. కళ్యాణమనగానే కన్నెపిల్లకు కడుంగడు సిగ్గుముంచుకొచ్చినదే. మనసులో ఎవరిపై నేని మరలుకుంటివో?
తాము త్రికాల వేదులు.
వేదులం వేదులం.
తమకు తెలియనిది లేదు.
లేదు లేదు.
దేశ సంచారులు కనుక చూడవలసిన దేశాలు చూసే ఉందురు.
యుంటిమి యుంటిమి.
ఇంద్రప్రస్థము కన్నారా?
కంటిమి కంటిమి.
అయితే మా భావన ఎరుగుదురా?
బావా, వాని రూపచిహ్నములేమైనా చెప్పగలవా బాలా?
ఎగు భుజంబులవాడు మృగరాజ మధ్యంబు పుడికి పుచ్చుకొను నిన్నడుమువాడు. నెరివెండ్రుకలవాడు నీలంపు నికరంపు మెరుగు చామన ఛాయ మేనివాడు. గొప్ప కన్నులవాడు కోదండ గుణకినాంకములైన ముంజేతుల మరువాడు. బవిరి గడ్డమువాడు పన్ని దంబిడి డాగవచ్చు అందపు వెన్ను మచ్చవాడు. గరగరనివాడు నవ్వు మొగంబువాడు చూడగలవాడు మేలైన సొబగువాడు. వావి మేనత్త కొడుకు కావలయు నాకు అర్జునుండు పరాక్రమోపార్జునుండు. ఆ.
ఓహో ఓహో, చూసినట్లునే చేసినావే వర్ణన. అదేమి నీ కుర్లపై తుమ్మిదవాలినట్లున్నది? రమ్ము, ఇటు రమ్ము. నీ చేయి కందినదా? నాకు మాత్రము హాయి చెందినది. బాల, ఇక నిక్కము దాపనేల.
నీకై తపంబు చేసెద ఈ కైవడి దాపనేల. హే నర్జునుడన్ ఏ నర్జునుడన్ లోకోత్తర శుభలగ్నంబు ఓ కోమలి నేడు కోర్కెలొడగూర్చగదే ఓ నేడు కోర్కెలొడగూర్చగదే. ఏ
బావా.
మరదలా, ఏమి నా పుణ్యము?
వదిలే.
ఇంత దెబ్బ తగిలిన ఎంత బ్రహ్మాండంగా యాక్ట్ చేశాడు రా. గడ్డ ఊడిన తర్వాత తెలిసిందిరా వీడికి దెబ్బ తగిలిందని.
చిచ్చి, ఈ ఆడవాళ్ళకి అసలు హృదయం లేదురా. ఇంత దెబ్బ కొట్టడం. నన్ను వెళ్ళి పెద్ద కాకులు పిలుచుకొస్తాను రా.
నేను వెళ్ళి వాళ్ళ అమ్మ నన్ను తీసుకొస్తాను.
మన వాళ్ళు అంబులెన్స్ పెట్టుకొద్దాం పదండి.
I'm very very sorry Vijay, నా వల్ల దెబ్బ తగిలింది కదూ?
దెబ్బ కాదు కాదు, కాయ.
కుకురుకో.
Success, great success.
ఏమిట్రా?
డాడీ, నా వాకీ టాకీ రెడీ అయిపోయింది. ఇది మీరు ఉంచుకోండి, నేను అక్కడి నుంచి మాట్లాడతాను.
ఆహా, ఏది మాట్లాడు.
This is Prem India radio. Hello hello, నాన్నగారు వినపడుతుందా?
వినిపిస్తుందిలే బాయ్.
అమ్మా అమ్మా, నీకు వినిపిస్తుందా? అమ్మా వినిపిస్తుందా?
వినిపిస్తుంది బాబు.
హా, ఇంతటితో వార్తలు సమాప్తి. జై హింద్.
Congratulations my boy.
ఏమిటండి ఇది?
ఇదే వాకీ టాకీ అంటారు దీన్ని. ఐదు కిలోమీటర్ల దూరంలో ఎక్కడి నుంచి మాట్లాడినా వినిపిస్తుంది. ఒకటి మన దగ్గర ఉందనుకో, ఇందులో నుంచి మాట్లాడితే అక్కడ వినిపిస్తుంది, అందులో నుంచి మాట్లాడితే ఇక్కడ వినిపిస్తుంది. ఇన్నాళ్ళు రేడియో రేడియో అంటూ గొడవ చేసేవాడు వీడు, అదే ఇది.
నా బాబే, నా బాబే.
అంతేకాదమ్మా, ఇది మామూలు రేడియో లేదు, అలా కూడా పనిచేస్తుంది. విను.
ఏది ఏదేది?
ఈ చుట్టుపక్కల పలు ప్రాంతాల్లో చిన్నపిల్లలను పట్టుకుపోయే ముఠా తిరుగుతోందని వార్తలు వస్తున్నాయి. చిన్నపిల్లలను మత్తుమందు పెట్టి తీసుకుపోతున్నారని రూఢిగా తెలుస్తోంది. చిన్నపిల్లలను ఒంటరిగా విడిచిపెట్టొద్దని తల్లిదండ్రులకు ప్రత్యేక హెచ్చరిక.
అబ్బబ్బా, ఆపేరా, వింటుంటేనే భయం వేస్తుంది. ఒరే నాయనా, విన్నావు కదూ, నువ్వెక్కడికి వెళ్ళకే, చిన్నాడు కదూ.
నేను చిన్న కుర్రోనే, నాకు పన్నెండేళ్ళు అయినా నాకేం భయం అమ్మా. ఈ వాకి టాకీ నా దగ్గర ఉంటుంది, అదేమో అన్నయ్య దగ్గర ఉంటుంది. ఒకవేళ నా వెంట ఉన్న దొంగలు పడ్డారనుకో అంతే, ఇది ఇక్కడ ఆన్ చేస్తాను. అక్కడ అన్నయ్య దగ్గర బీ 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 అని సిగ్నల్ ఇస్తుంది. వెంటనే అన్నయ్య ఏంట్రా తమ్ముడు అంటాడు. అప్పుడు నేను అంటాను, అన్నయ్య వెంటనే వచ్చేసి నన్ను రక్షించాలంటాను. అంతే, అన్నయ్య అమితాబ్ బచ్చన్ లాగా మోటార్ సైకిల్ మీద కూర్చొని బయ్య.
<laughs> హార్టీ కంగ్రాచులేషన్ తమ్ముడు.
అన్నయ్య ఈ వాకీ టాకీ
అంతా విన్నాను రా. You're a genius, you're an expert, you're an expert.
అంతా మీరిచ్చిన ఎంకరేజ్మెంట్ అన్నయ్య, ముఖ్యంగా నీది. ఆ అన్నయ్య ఇది ఎప్పుడు నీ దగ్గర ఉంచుకోవాలి, నేను పిలిచినప్పుడల్లా పలకాలి,
Okay talkie, okay,
సరేనా? ఇది నీ లక్కీ హ్యాండ్ ఒకసారి.
here it is.
Vijay, ఈ వాకీటాకీలు పోలీస్ డిపార్ట్మెంట్ దగ్గర, ఆర్మీ పీపుల్ దగ్గర మాత్రమే ఉండాలి. మనలాంటి వాళ్ళ దగ్గర ఉండాలంటే దానికి ఏదో స్పెషల్ లైసెన్స్ కావాలి. లైసెన్స్ లేకుండా మాత్రం ఉపయోగించొద్దు.